తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి మొదటి నుంచి వీళ్ళు కుట్రపూరితంగానే ఆ ఎపిసోడ్ని తెర మీదకు తీసుకొచ్చారు అని చెప్పి రాష్ట్ర ప్రజలకు కాదు, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అందరికీ అర్థమైంది. తెలుగు వాళ్ళు కాకుండా వెంకటేశ్వర స్వామి భక్తులు ఎక్కడున్నా వాళ్ళందరికీ అర్థమైపోయింది, ఇది చంద్రబాబు నాయుడు గారు కుట్రపూరితంగానే ఇదంతా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు అని. బట్ ఆయన ఇరుక్కుపోయారు, కూరుకుపోయారు, అది వేరే విషయం. అయితే ఈ ఇష్యూలో మొదట వెజిటేబుల్ ఫ్యాట్ కలిసినట్లు ఆ గుజరాత్కు సంబంధించినటువంటి ల్యాబ్ ఒక నివేదిక ఇచ్చింది అని, ఏది అప్ టు the mark లేదని పంపించినా దానికి సంబంధించి ఏదో ఒకటి ఉంటుందని చెప్పి చెబుతారు. అప్ టు the mark లేదంటేనే అది దాని అర్థం. అట్లా చంద్రబాబు గారి పీరియడ్లో 15 సార్లు పంపించారు, జగన్ గారి పీరియడ్లో 18 సార్లు పంపించారు. రెగ్యులర్ జరిగే ప్రాసెస్. ఇది కావాలని గుజరాత్లో ఒక సంస్థకు పంపించి కుట్రపూరితంగా దాంట్లో కొన్ని పదాలు యాడ్ చేయించుకుని ఇదంతా జరిగింది. దానికి ఎక్కడ ఎలా బీజం పడింది అన్నది కూడా నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, అది వేరే విషయం. అయితే అప్పుడు ఫస్ట్లో వెజిటేబుల్ ఫ్యాట్ అయింది, తర్వాత ఇది రాజకీయ టర్న్ తీసుకొని ఆ టైం వచ్చేసరికి అది ఎనిమల్ ఫ్యాట్ ఎట్లా అయింది, వెజిటేబుల్ ఫ్యాట్ కాస్త కౌ ఫ్యాట్ ఎట్లా అయింది, వెజిటేబుల్ ఫ్యాట్ కాస్త పిగ్ ఫ్యాట్ ఎట్లా అయింది, ఇంకా కొందరు దాంట్లో గొడ్డు మాంసం కలిసిందని, ఇంకో మాంసం కలిపించింది, చికెన్ ముక్కలు కలిసారని రకరకాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే అది జస్ట్ ఆస్కింగ్ లాగా అప్పుడు వెజిటేబుల్ ఫ్యాట్ కలిసిందని చెప్పిన వీళ్ళే ఇప్పుడేమో మళ్ళీ వచ్చేసరికి ఎనిమల్ ఫ్యాట్ ఎట్లా అయింది అని చెప్తే దాని మీద నెట్టింట కూడా పెద్ద ఎక్కుతూ ఉన్నారు. ఏమని తెలుసా, వెజిటేబుల్ ఫ్యాట్ అనిమల్ ఫ్యాట్ కావడానికి అదెంత పని. ఈవీఎంలో ఓట్లు వేసినప్పుడు బ్యాటరీ, ఆ ఓట్లు పోలింగ్ అయిపోయిన తర్వాత బ్యాటరీ పర్సెంటేజ్ 64% అయింది. ఆ తర్వాత ఓట్లు లెక్కించేసరికి 99% బ్యాటరీ పర్సెంటేజ్ ఎట్లా అయింది, అట్లనే ఇది కూడా అయింటుంది. వెజిటేబుల్ ఫ్యాట్ యానిమల్ ఫ్యాట్గా ఎట్లా కన్వర్షన్ జరిగిందంటే పోలింగ్ ముగిసేసరికి ఈవీఎంలలో ఉన్న 64% బ్యాటరీ శాతం ఏదైతే ఉందో మరి ఓట్లు లెక్కించేసరికి 99% ఎట్లయింది, అట్లనే ఉంటుంది. పోలింగ్ ముగిసిన దగ్గరికి పర్సంటేజ్కి ఓట్లు లెక్కించేసరికి పర్సంటేజ్కి 12.5% డిఫరెన్స్ ఎట్లా జరిగింది కన్వర్షన్, అంతగానో ఎట్లా పెరిగింది అని అంటే అది వెజిటేబుల్ ఫ్యాట్ యానిమల్ ఫ్యాట్ అయినట్లు ఇది కూడా అలాగే పెరిగి ఉంటుంది, ఇది కూడా అలాగే పెరిగి ఉంటుంది. మనం హిందూపురంలో ఒక దగ్గర చూసాము పోలింగ్ బూతులు, పార్లమెంట్ దగ్గరకు వచ్చేసరికి వైసీపీకి 400 ఓట్లు పైన వచ్చి అసెంబ్లీ దగ్గరకు వచ్చేసరికి ఒక్క ఓటు వైసీపీకి ఎట్లా వచ్చింది అని అంటే అంతే, పార్లమెంట్ దగ్గర 400 పైన ఓట్లు ఉన్నది, అసెంబ్లీ దగ్గరకు ఒక ఓటు ఎట్లా వచ్చింది అంటే అది వెజిటేబుల్ ఫ్యాట్ యానిమల్ ఫ్యాట్ ఎలాగా కన్వర్షన్ ఎట్లా జరిగిందో ఇదంతా కూడా అంతే. మరి దీని వెనకాల కుట్ర ఉందా అంటే కుట్ర ఉందని చెప్పి మీరు నమ్మాల్సిందే. మరి ఈ విధంగా ఎట్లా సాధ్యమైన, అది కూడా అలాగే సాధ్యమవుతుంది. ఇవి ఎలా సాధ్యమయ్యాయి, అది అలాగే సాధ్యమవుతుంది.
అంటే అధికారం ఉంది, లేకపోతే మన వ్యవస్థను మేనేజ్ చేయగలుగుతాం. పత్రికలు, టీవీ ఛానళ్ళు మన చేతిలో ఉన్నాయి, అందులో పనిచేసే నలుగురు పావులకు పనికిరాని బిర్రబిత్తరగాళ్ళందరూ కూడా దాంట్లో ఏది కుదిరితే మాట్లాడతారు. ఇలాంటి నెత్తిలేని గుంపులు మన చేతిలో కొన్ని ఉన్నాయి. అట్లా ఉంటే వెజిటేబుల్ ఫ్యాట్ అనిమల్ ఫ్యాట్ అవుతుంది. ఏదైనా కనుక ఎప్పుడు ఏది సింపుల్, దీపం ముట్టిస్తే ఆ దీపం దగ్గర సిగరెట్ అంటించుకున్న వ్యక్తి కొడుకు ఇప్పుడు మరి అసలు అరవీర భయంకరమైనటువంటి పరిరక్షకుడిగా ఎలా మారారు, ధర్మ పరిరక్షకుడిగా అంటే అంతే రూపాంతరం. మరి దీని వెనకలేమి కుట్ర లేదా అంటే మీకే తెలియాలి. వెజిటేబుల్ ఫ్యాట్ అనిమల్ ఫ్యాట్కి ఎట్లా పెరిగి ఎట్లా మారింది అప్పటికి ఇప్పటికంటే అది ఇవన్నీ మారినాయి కదా, అది కూడా అట్లే మారుతూ పోతూ ఉంటుంది. ఇట్లా మార్చడం కొందరి కళ. ఈ విధమైన ప్రతిదీ రాజకీయం కోసం ప్రతిదాన్ని మేనేజ్ చేయడం అనేది కొందరి కళ. ఆ కళాకారులు దేన్నైనా మార్చగలుగుతారు, ఆ కళాకారులు ఏ అద్భుతాలైనా సృష్టించగలుగుతారు. మరి జనం ఎట్లా నమ్ముతారు అంటే నేను చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెబుతున్నా, వీళ్ళ దృష్టిలో జనం ఎర్రి పప్పలు అనేది ఫీలింగ్. వీళ్ళ దృష్టిలో జనం ఎర్రి పప్పలు, వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారు అనేది వీళ్ళ ఫీలింగ్. సో మరి జనం మీద వాళ్ళకి అభిప్రాయం ఉన్నంత వరకు ఇదేనైనా మార్చగలుగుతారు. ఏ టాపిక్ని ఎక్కడి నుంచి మొదలెట్టి ఎక్కడి వరకైనా తీసుకెళ్ళగలుగుతారు. ఎవరినైతేనైనా బండలేయగలుగుతారు, ఎవరి మొహం మీదైనా మరకలు పోయగలుగుతారు. జస్ట్ జనం ఎర్రిపప్పలు అనేది వాళ్ళ ఫీలింగ్. ఎర్రిపప్పులు కాదు అనాలంటే మరి జనమే ఆలోచించుకోవాలి, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, అరే వీళ్ళకి మనం ఎర్రిపప్పులుగా ఆబ్జెక్ట్స్గా ఉపయోగపడుతున్నామా, సో మనం బతుకు చేయడా ఇంత దారుణంగా మనం ట్రీట్ చేస్తున్నారా వీళ్ళని.